కాశీకి పోయాను రామారి, గంగ తీర్థంబు తెచ్చాను రామారే రామారే. శ్రీశైలం వెళ్ళాను రామారి, శివుని విభూతి తెచ్చాను రామారే రామారే. ఒరే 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 ఒరే, ఎట్టా ఉండేవాడు ఎట్టాంటి పరిస్థితి దాపురించింది. ఇంతకీ విషయం ఏంటంటే గుట్కానాని, అదే gudivada మట్కా రాజా కొడాలి NANI పరిస్థితి చివరికి రాజకీయ సన్యాసం తీసుకునేదాకా వచ్చేయింది అంటున్నారు. కొడాలి NANI ఇక రాజకీయాలకు పనికిరాడని తేల్చిపాడేస్తున్నారు. ఎందుకంటే గుట్కా NANI ఒంట్లో ఇప్పుడు రాజకీయం చేసేంత బలము లేదు, అప్పట్లో వాళ్ళను వీళ్ళను అట్టుకుని బొచ్చగాళ్ళు అని తిట్టేంత దమ్ము లేదు అంటున్నారు. ఎందుకంటే ఆరోగ్య పరిస్థితి అట్టా ఉందట. మొన్నే గుండె ఆపరేషన్ చేయించుకున్న గుట్కా NANI ప్రస్తుతం డాక్టర్ల అబ్జర్వేషన్లో ఉన్నాడట. బొంబాయి నుంచి వచ్చేసి హైదరాబాద్లో ఓ ఆసుపత్రిలో చేరాడట. ముంబై ఆసుపత్రిలో గుండె ఆపరేషన్ 8 గంటల పాటు చేశారట. నెల రోజుల పాటు డాక్టర్ల దగ్గరే ఉండాలని చెప్పేసరికి విమానంలో హైదరాబాద్ ఆసుపత్రికి షిఫ్టింగ్ అయిపోయి ఇక్కడి డాక్టర్లతోనే చూయించుకుంటున్నాడట. వాళ్ళంతా ఎప్పటికప్పుడు ఆ గుండె ఎట్టా కొట్టుకుంటుందో పరీక్షగా చూస్తున్నారట. నిజానికి గుట్కా నానికి ఉన్న పాడలవాట్లు చేయబట్టి ఒంట్లో ఉన్న సామానంతా షెడ్డుకెళ్ళేట్టు తయారైందట. మొదట్లో గ్యాస్ ట్రబుల్ అనుకున్నారట, కానీ అంతా పరీక్షలు చేయిస్తే గుండెలో 3 బొక్కలు మొత్తానికే పూడుకుపోయాయని తేలిందట. పైగా కిడ్నీలు కూడా దొబ్బాయట. అందుకే హైదరాబాదు కంటే ముంబై తీసుకెళ్లటం ఉత్తమం అని చెబితే అక్కడికి వెళ్ళారు. పైగా చూడటానికి మేడిపండులా కనిపిస్తుంటాడు. గడ్డం పెంచుకుని చేతి నిండా రకరకాల దారాలు కట్టుకుని కాశ్మోరా మాదిరి కట్టెలా ఉంటాడు. ఎందుకట్టా అయిపోయాడు అనుకుంటున్నారా? అయ్యగారి గలీజ్ అలవాటు చేయబట్టి అట్ట తయారయ్యాడని డాక్టర్లు మొహం మీదే చెప్పారట. 6 నెలలు బెడ్ మీదే ఉండాలి, ఎట్టా పడితే అట్టా చేస్తే ఎత్తుకెళ్లే పరిస్థితి వస్తుంది, మీ ఇష్టం అని గట్టిగానే వార్నింగ్లు ఇచ్చారట. అంతేకాదు, ఇదివరకట్లా లగెత్తుకుని వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి గలాటాకి వెళ్తానంటే ఆవేశం ఎక్కువ, ఆ తర్వాత చేయటానికి ఏమీ ఉండదని కూడా చెప్పారట. చేసిన రాజకీయం చాలు కానీ ఇక ఇంట్లో కూకని 3 ముక్కలాట ఆడుకోవయ్యా బాబా అని క్లియర్గా చెప్పారట. అందుకే బతికుంటే బలుసాకు తినొచ్చు, అనవసరంగా రాజకీయాల జోలికెళ్ళి బీపీ పెంచేసుకుని ప్యానాల మీదకి తెచ్చుకోవద్దని గుటకానాని బుర్రలో జ్ఞానం బల్బు టపీమని ఎలిగిందా అంటున్నారు. అందుకే రాజకీయ సన్యాసం తీసుకుంటే సరిపోయే అని ఆలోచనలో ఉన్నాడట. ఆరోగ్యం కుదుట పడ్డాక కూడా రాజకీయాలకు దూరంగానే ఉండాలని చూస్తున్నాడట. ఎందుకంటే ప్రస్తుతం ycp పరిస్థితి అస్సలు బాగోలేదు, ఎప్పుడెవరు బొక్కలోకి వెళ్ళేది తెలియటం లేదు. అందుకే హాయిగా ఇంట్లో కూకొని రెస్ట్ తీసుకోవటం, ఉన్న దాంట్లో తిని కూకోవటం తప్ప రెచ్చిపోవద్దని గట్టిగానే ఫిక్సింగ్ అయిపోయాడట. ఏటైనా గొట్టాల ముందు నిల్సొని ప్రత్యర్థుల్ని బండబూతులు తిట్టాలంటే ycp లో గుట్కానాని మించిన వాళ్ళు మరొకరు లేరు. అట్లాంటిది ఇప్పుడు బండి చేతికెళ్ళింది. రిపేర్లు చేసినా మొదట్లో పరుగులు పెట్టే పరిస్థితి మాత్రం అస్సలు లేదంటున్నారు. అందుకే గుట్కానాని రాజకీయ సన్యాసం తీసుకున్నట్టే, ఇక రాజకీయాలకు రామరాం చెప్పినట్టే అంటున్నారు. ఆరోగ్య పరిస్థితుల్ని బట్టి రాజకీయాల్ని వదిలేయటమే మంచిదని డాక్టర్లు కూడా గట్టిగా చెప్పారట. ప్రశాంతంగా ఉండటం, మంచి తిండి తినటం, హాయిగా ఇంట్లో కూకోవటం ఇట్లాంటి పనులు తప్ప మళ్ళీ రప్పరప్ప అనుకుంటూ గద్దలకొండ గణేష్లా చేస్తే మాత్రం వ్యవహారం చేయి దాటిపోతుందని వార్నింగ్లు ఇచ్చారట. కానీ పాడే నోరు ఆడే కాలు ఊరుకోమంటారు. నోట్లో గుటక బూతు మాట లేకుండా నాని ఎట్టా ఉంటాడో ఏటి చేస్తాడో అనుకుంటున్నారా అంతా.